రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ఈ వీడియో చూసేదానికంటే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ప్రతి రైతు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఆల్ అనే సింబల్ అని ఉంటుంది, కింద గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది, నోటిఫికేషన్ వస్తుంది, రాగానే మీరు చూడొచ్చు. దాంతోపాటుగా నేను చెప్పిన కంటెంట్కి మీకు నచ్చితే తోటి రైతు మిత్రులకు కానీ మీ ఏరియాలో ఉన్న గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ గ్రూప్స్లోకి మన వీడియోస్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో దానివల్ల కూడా మనం నలుగురు రైతులకు సహాయం చేసిన వాళ్ళు అవుతాం. సో మెయిన్గా ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే పత్తికి సంబంధించి టాప్ విత్తనాలు, టాప్ 10 విత్తనాల గురించి తెలుసుకుందాం. పత్తి అంటేనే చాలా రకాల కంపెనీలు ఉన్నాయి, చాలా రకాల విత్తనాలు ఉన్నాయి. వీటిల్లో మనకి 2024-25 సంవత్సరంలో బెస్ట్ రిజల్ట్ ఇచ్చిన విత్తనాలు ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. ఒక 5 విత్తనాలు వచ్చేసరికి ఏంటంటే తక్కువ వ్యవధిలో వచ్చేటువంటి పంటకు సంబంధించిన విత్తనాలు ఒక 5 తెలుసుకొని, ఒక 5 రకాలు ఏంటంటే ఎక్కువ వ్యవధిలో వచ్చినట్టు, ఎక్కువ రోజులు అంటే ఇంకా మొత్తం పంటకాలం మొత్తం కూడా పత్తి వేసుకునే విధంగా బెస్ట్ దిగుబడులు ఇచ్చిన విత్తనాల గురించి తెలుసుకుందాం. సో ఇవన్నీ కూడా నేను చెప్పేది ఏంటంటే మనకి తేలికపాటి నేలలు కానీ, మధ్యస్థ కానీ, లేదంటే బలమైన నేలకు సంబంధించిన అయితే చెప్పడం జరుగుద్ది. సో కాబట్టి ప్రతి రైతు కూడా ఈ సమాచారం నచ్చింది అనుకున్నప్పుడు తోటి రైతు మిత్రులకు షేర్ చేసుకోండి. ఇక ఫస్ట్ మనం తక్కువ వ్యవధిలో ఉన్న బెస్ట్ 5 విత్తనాల గురించి తెలుసుకుంటే, వీటిని ఏంటంటే మనం తేలికపాటి నేలలు కానీ మధ్యస్థ భూములో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వీటిని హై డెన్సిటీ పద్ధతిలో వెళ్ళిపోతే మీకు మంచి దిగుబడులు తీసుకోవచ్చు. దాంతోపాటుగా రెండో పంట వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటాయి. తక్కువ రోజుల వ్యవధిని మినిమం 90 నుంచి 120 రోజుల మధ్యలో వీటిని పత్తిని అయితే ఒకసారి లేదా రెండు సార్లతో తీసేసుకొని కంప్లీట్ చేసుకోవచ్చు. సో వీటికి ఎక్కువగా ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే, తక్కువ రోజుల వ్యవధిలో ఉన్న పత్తి మొక్కలకి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే, ఇవి హైట్ ఇంత హైట్ పెరిగినా కానీ, ఒక 4 అడుగుల హైట్ పెరిగినా కానీ ఒకటే లెవెల్లో వస్తాయి. దాంతోపాటుగా మనకి ఆకులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఆకు తక్కువగా ఉండి కాయలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మినిమం మీడియం బౌల్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది, కానీ దిగుబడి మట్టుకు ఏమాత్రం తగ్గదు. మధ్యస్థ భూములు, తేలికపాటి భూములు అయితే ఖచ్చితంగా మీరు హైడెన్సిటీ పద్ధతిలో వెళ్తే డెఫినెట్గా మీరు మంచి దిగుబడులు తీసుకోవచ్చు. దాంతోపాటుగా బలమైన భూములు ఉన్న రైతులు నార్మల్గా పెట్టుకునే డిస్టెన్స్ పెట్టుకొని మంచి దిగుబడులు పొందొచ్చు. సో వాటిల్లో బాగా వినిపిస్తున్న పేరు, రైతుల్లో కూడా మంచి నేమ్ సంపాదించిన విత్తనం గురించి మాట్లాడుకుంటే ఒకటి వచ్చరికి రాశి కంపెనీ వాళ్ళది స్విఫ్ట్. సో అద్భుతంగా దిగుబడులు సంపాదించిన రైతులు ఉన్నారు చాలామంది. ఖమ్మం జిల్లాలో కానీ, పల్నాడు జిల్లాలో కానీ, గుంటూరు కానీ, లాగా చూసుకుంటే వరంగల్ కానీ, లేదంటే మనకి గద్వాలు, కర్నూలు ఏరియాలో, ఎమ్మిగనూరు ఏరియాలో, ఆదోని ఏరియాలో కూడా మంచి దిగుబడి ఇచ్చిన విత్తనం రాశి కంపెనీ వాళ్ళ స్విఫ్ట్. ఈ విత్తనాన్ని మీరు ఎంచుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ప్లాటినం, వేదా సీడ్స్ ప్లాటినం. ఇది కూడా మీకు అందరికీ తెలిసిందే, చాలామంది రైతులు కూడా మంచి దిగుబడులు పొందున్నారు. సో ఈ విత్తనాన్ని కూడా ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఇది కూడా అన్ని రకాల భూములకి అనుకూలమైన విత్తనం. సో కాబట్టి దీన్ని కూడా మీరు ఐడెన్సిటీ పద్ధతిలో వెళ్ళిపోవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ థర్డ్ చూసుకున్నట్టయితే మీరు తులసి సీడ్స్ అకిరా. సో దీని గురించి నిన్న ఒక రైతు ఫోన్ చేశారు మన గుంటూరు నుంచి. నేను అకిరా వేసాను, నెంబర్ 1గా మనకి బౌల్ కానీ, దాని తర్వాత కాసిన విధానం కానీ, వచ్చిన దిగుబడి కూడా మంచి దిగుబడులు అయితే ఇచ్చిందని చెప్పేసి ఆ రైతు మనకి చెప్పడం జరిగింది. ఎందుకంటే దీనికంటే ముందు వీడియో మనం సమ్మర్ కాటన్ సంబంధించి ఒక వీడియో చేసాం. సో దానికి కావాలంటే ఎవరైనా చూడొచ్చు అవసరం ఉంటే. సో దాంట్లో మనం ఈ తులసి అకిరా చెప్పిన దానికి రైతు ఫోన్ చేసి మనకు చెప్పడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. సో అది కూడా ఖచ్చితంగా మీరు తులసి సీడ్స్ అగ్రి తీసుకోవచ్చు. దాని తర్వాత ఇంకోటి వచ్చేసరికి నూజివీడి సీడ్స్లో మనకి సిరి అనే వెరైటీ. సో నూజివీడి సీడ్స్లో సిరి అనే వెరైటీ కూడా ఐడెన్సీ పద్ధతిలో మంచి దిగుబడులు తీసిన రైతులు చాలామంది ఉన్నారు. సో అది కూడా మీరు దాన్ని కూడా ఎంచుకునే ప్రయత్నం చేయొచ్చు. అన్ని రకాల భూముల్లో కూడా మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. బలమైన భూములు అంటే మనకి ప్యూర్ రేగడి భూములు, ప్యూర్ రెడ్ సాయిల్ భూములు. సో ఈ రెండు కూడా బలమైన భూముల కింద వస్తూ ఉంటాయి. సో ఇది దాని తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే మీరు క్రిస్టల్ సీడ్స్లో 369 అనే వెరైటీ. క్రిస్టల్ సీడ్స్లో 369 కూడా మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది. సో చాలా చోట్ల అయితే మంచి దిగుబడులు అయితే ఇచ్చింది క్రిస్టల్ సీడ్స్ 369. సో ఇది కూడా మనకి మీడియం బౌల్ సైజ్ వస్తుంది. దాంతోపాటుగా మనకి పత్తి కూడా 120 రోజుల లోపల తీసుకోవడానికి అనుకూలంగా ఉండే వెరైటీ అనమాట ఇది. సో దీన్ని కూడా ఐడెన్సిటీ పద్ధతిలో కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో అది ఈ 5 రకాలతో పాటుగా మనకి కొత్తగా చూసుకుంటే కోర్ సీడ్స్లో మనకి తిలక్ అనే వెరైటీ ఉంది. సో కోర్ సీడ్స్లో తిలక్ అనే వెరైటీ కూడా మనకి తక్కువ రోజుల్లో వచ్చేటువంటి పత్తి విత్తనం కూడా వచ్చింది అన్న రైతులు ఉన్నారు చాలామంది కూడా. మెయిన్గా ఏం చూసుకుంటే పరకాల ఏరియాలో కూడా మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది. కాబట్టి సో ఈ కోర్ సీడ్స్ తిలక్ని కూడా మీరు తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. దీంట్లో కమల్ అని చెప్పి వచ్చింది, దాంతోపాటుగా తారక్ అని కూడా ఉన్నాయి. సో అవి కొంచెం మనకి మీడియం బిగ్ బౌల్ వస్తాయి, దాంతోపాటుగా మనకి ఎక్కువ రోజులు వచ్చే పత్తి విత్తనాలు. కాబట్టి ఈ కోర్ సీడ్స్లో తిలక్ అనే వెరైటీని కూడా తీసుకునేదానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకి ఐడియా ఎక్కువ రోజుల పత్తి విత్తనాల గురించి మాట్లాడుకుంటే అంటే ఇక పూర్తి పంటకాలం మొత్తం కూడా ఓన్లీ పత్తిని సాగు చేసే విధంగా. సో ఈ ఎక్కువ రోజుల పత్తిని సాగు చేసే రైతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ భూమి కనుక రేగడి భూమి కానీ బలమైన భూమి అంటే ఎర్రనేల భూములు అయితేనే వాటి వైపు వెళ్ళండి. మధ్యస్థ భూములు కానీ తర్వాత బలం తక్కువ నేలలు అయితే మీరు ఖచ్చితంగా రెండు పంటల వైపు వెళ్తే అంటే 120 రోజుల్లో పత్తి కంప్లీట్ చేసుకొని ఏదన్నా మనకి మినుము కానీ పెసర్లు కానీ లేదంటే బొబ్బర్లు కానీ నెక్స్ట్ చూసుకుంటే వాటితో పాటు కంది కానీ తక్కువ రోజులు వచ్చే కంది కూడా ఉంటుంది, లేదంటే మొక్కజొన్న కానీ ఇట్లాంటి వైపు వెళ్ళే రైతులు ఖచ్చితంగా మీరు రెండు పంటలు వేసుకోండి. బలం తక్కువ నేలలో ఉన్న రైతులు ఖచ్చితంగా రెండు పంటల వైపు వెళ్తే మీరు పెట్టిన పెట్టుబడి ఒక పంటలో పోయినా కానీ ఇంకో పంటలో తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక చూసుకుంటే మనకి బలమైన భూముల్లో వీటిలో వేసుకునే విత్తనాలు ఎక్కువ రోజుల పత్తి విత్తనాలు చూసుకుంటే మెయిన్గా ఖమ్మం జిల్లాలో కానీ ఏ జిల్లాలో అయినా కానీ మంచి నేమ్ వచ్చిన విత్తనం వచ్చరికి ప్రవర్ధన్ సీడ్స్లో మనకి రేవంత్, దాంతోపాటుగా అదే ప్రవర్ధన్ సీడ్స్లో మనకి ప్రదీప్. సో ఈ రెండు కూడా మంచి నేమ్ వచ్చిన విత్తనాలు, మంచి దిగుబడులు వచ్చినాయి. మంచి నేమ్ వచ్చిందంటే మంచి దిగుబడి వచ్చింది అర్థం కదా అది. కాబట్టి మనకి ఎర్ర గులాబీ రంగు పురుగుని అరికట్టగలిగే టైంలో మనం అరికట్టగలిగితే వీటిని మంచి దిగుబడులు తీసుకోవచ్చు. సో కాబట్టి ఆ విత్తనం వైపు వెళ్ళండి. లేదు ఇంకో విత్తనాన్ని కూడా పెట్టుకోవాలి అనుకుంటే మనం నూజివీడి సీడ్స్లో మనకి నవనీత్ అని ఉంది. సో అది కూడా మనకి మంచి దిగుబడులు అయితే ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా మనం తీసుకోవచ్చు. అది కూడా నెంబర్ 1గా రైతుల్లో మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది. ఇక తీసుకుంటే మనకి ఇదే రాశి సీడ్స్లో 659 అని ఉంటుంది. సో 659 రాశి సీడ్స్లో 659, అందులో నియాన్ ఉంటాయి, తర్వాత రకరకాలుగా ఉంటాయి మనకి మ్యాగ్నా అని చెప్పి చాలా కూడా ఉంటాయి. సో అవి కూడా మంచి దిగుబడులు వచ్చినాయి. కానీ ఆ కంపెనీలో బెస్ట్ చూసుకుంటే ఈ రెండు అనేది మనకి బెస్ట్గా రైతుల నుంచి మనకి నేమ్స్ రావడం జరిగింది.
ఇంకా మనం చూసుకుంటే మనకి క్రిస్టల్ సీడ్స్లో సదానంద్ అనే వెరైటీ. సో క్రిస్టల్ సీడ్స్లో మనకి సదానంద్ అనే వెరైటీ కూడా మనకి రైతుల్లో మంచి దిగుబడులు తేవడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే వేదా సీడ్స్లో మనకి చంద్ర గోల్డ్, ప్లాటినం వచ్చేసరికి తక్కువ రోజుల వ్యవధి, ఈ చంద్ర గోల్డ్ వచ్చేసరికి మనకి ఎక్కువ రోజుల వ్యవధిలో మంచి దిగుబడులు ఇచ్చిన విత్తనం. బిగ్ బోల్ సైజు కానీ వచ్చే విధానం కానీ, చెట్టు హైట్ పెరిగే విధానం కానీ, గుబురు వచ్చే విధానం కానీ, మనకి బలమైన భూముల్లో ఎందుకు వేసుకోమంటున్నాం అంటే దీని వెడల్పు 3 అడుగులు, అటు నుంచి అటు 3 అడుగులు, ఇటు 3 అడుగులు మొత్తం కూడా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. కాబట్టి డిస్టెన్స్ ఎక్కువ పెట్టాలి. దీనికి డిస్టెన్స్ ఎక్కువ పెడితేనే అయింది. అదే తక్కువ మధ్యస్థ భూముల్లో కానీ తేలికపాటి భూముల్లో డిస్టెన్స్ ఎక్కువ పెట్టినా కానీ మీకు బలం తక్కువగా ఉంటుంది కాబట్టి అవి అంతగా పెరగలేవు, అంతగా మనకి దిగుబడులు రావు. కాబట్టి మనం తీసుకునే విత్తనాన్ని మన నేలకు తగ్గట్టుగా, మన నేల స్వభావానికి తగ్గట్టుగా మనం ఎంచుకున్నప్పుడే మనకు మంచి దిగుబడులు తీయగలుగుతాం. కాబట్టి మనకి ఈ వేదా సీడ్స్ చంద్ర గోల్డ్ కూడా మనకి నెంబర్ 1గా మనకి దిగుబడులు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఎంచుకోవచ్చు. క్రిస్టల్ సీడ్స్ సదానంద ఎట్లయితే ఉందో అది కూడా ఎట్లనే అనమాట. సో దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకి నూజివీడు సీడ్స్లో నిందాలు ఒకటి చెప్పాను నవనీత. దాంతోపాటుగా మనకి సూపర్ బంటి కూడా మంచి దిగుబడులు ఇచ్చింది. సూపర్ బంటిని కూడా మనం ఎంచుకోవచ్చు, అది కూడా మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది. నేను ఇందాక ఆల్రెడీ మీకు చెప్పినట్టుగా కోర్ సీడ్స్లో మనకి తారక్ అని, సో ఇవి కూడా మంచి దిగుబడులు అయితే ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా మీకు టాప్ 10 వెరైటీలుగా మనం తీసుకోవచ్చు. సో వీటిల్లోనే మీరు ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి 2024-25కి సంబంధించి అధిక దిగుబడులు తీసిన విత్తనాలు అన్నమాట ఇవి. సో వీటిని మీకు నచ్చుంటే రైతులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా మెయిన్గా ఏంటంటే ఇంకో పాయింట్ కూడా చెప్పొచ్చు, మీ ఏరియాలో మీ దగ్గర పట్ల రైతులు వేసి మంచి దిగుబడులు వచ్చిన విత్తనాలు కూడా మీరు ఎంచుకోవచ్చు బాగుంది అనుకుంటే. సో ఆ విధంగా మీరు విత్తనాలు ఎంచుకునే ప్రయత్నం చేయండి. మనం విత్తనాలు ఎంచుకునే దాంట్లోనే మొదటి స్టెప్ సక్సెస్ అనేది ఉంటుంది. దాని తర్వాత మనం చేసేటువంటి యాజమాన్య పద్ధతులు అనేటివి రెండో విధంగా ఉంటాయి. దాని తర్వాత వాతావరణ అనుకూలత కూడా మూడు, ఇవన్నీ కలిస్తే మనకి మంచి దిగుబడులు వస్తూ ఉంటాయి. ఇక రేట్ అంటారు, మార్కెట్ రేటు మనకి చూసుకొని దాని తగ్గట్టుగా మీరు 7,000 చిల్లర అయితే ప్రజెంట్ పత్తి ఉంది, 7,500 వరకు ఉంది. సో అది మనకి వర్కౌట్ అయిద్ది అనుకుంటే, లేదనుకుంటే వర్కౌట్ అయిద్దా లేదా అని ఆలోచించి రెండు పంటల వైపు వెళ్ళే వాళ్ళు ఏమో తక్కువ రోజులు ఏదో తీసుకోండి, లేదు మొత్తం మేము ఇది ఒకటే చేసుకుంటాం, మాకు ఒక 20 క్వింటాలు దిగుబడి తీయగలుగుతాం అనుకునే వాళ్ళు ఈ విధమైన యాజమాన్య పద్ధతుల వైపు వెళ్ళిపోండి, ఎక్కువ రోజుల పత్తి విత్తనాల వైపు వెళ్ళిపోండి. సో ఇది ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ధన్యవాదాలు.